చెన్నవెల్లి గ్రామ ప్రజలకు నమస్కారము. నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
ఉమ్.
నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఉమ్.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఓటేసి గెలిపిస్తారని, నా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. నేను ప్రజలు నాకు ఆశీర్వదించి గెలిపిస్తే నేను కొన్ని పనులు చేస్తానని నేను కొన్ని హామీలు పెట్టుకున్నాను. నా సొంత పనులతోటి సొంత పనులు ఒక మూడు పనులు ఎంచుకున్నాను నేను. ఆ సొంత పనులు
అయితే వాస్తవానికి ఈ గ్రామంలో ఉన్న ప్రజలు మరియు మీరు అంటే ప్రజల సజెషన్ తోటి మీరు నామినేషన్ వేసిర్రా, మరి ఎట్లా ఎట్లా చూడొచ్చు?
ప్రజల సమ ఆలోచనతో ఏం అంటే ప్రజలు కూడా నేను ఊర్లో తిరుగుతున్న ఒక ఇరవై ఇరవై సంవత్సరాలకి వెళ్ళి ఊర్లో పార్టీలో BRS పార్టీలో నేను చురుకుగా పాల్గొని ఉంటున్నా కాబట్టి నాకు కొంచెం అవకాశం ఇస్తారని అనుకున్నాము. పార్టీ నుంచి ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒకరికి చేయలేకపోయారు. అతను కూడా గట్టి నేను ఉంటానని అతను కూడా ఉంటున్నాడు కాబట్టి నేను కూడా నేను ఉంటానని ఇద్దరి మధ్యలో పార్టీకి వెళ్ళి కన్ఫర్మ్ చేయలేకపోయారు. నేను గెలుస్తానని అతనుకుంది, గెలుస్తానని నేను నేను కూడా మెజారిటీతో గెలుస్తాను నాకు నమ్మకం ఉంది కాబట్టి అతను ఒప్పుకోలేకపోయిండు. ఇప్పుడు నేను
ఎందుకు ఎందుకోసం ఆయన నామినేషన్ వేసిర్రా అన్న? ఏ ఏం చేద్దాం ఆయన?
నేను గెలిస్తే ఎన్ని ఒక ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీలో ఉండి ఉన్నా కాబట్టి నేను
ఏది ఏ పార్టీ? BRS party.
BRS పార్టీలో ఉన్నా. దాంతోపాటు నేను అంతకుముందు ఫస్ట్ ఒక వార్డు నెంబర్గా గెలిచినాను. వార్డు నెంబర్గా గెలిచినప్పుడే నాకు ఒక పెద్దల సహకారంతో నేను గెలిచినాను. వాళ్ళ ఊర్లో నేను వాళ్ళ సహకారంతో గెలిచిన కాబట్టి కొన్ని పనులు చేయాలని అనుకున్నా. ఒక వార్డులో ఒక అండర్ డ్రైనేజ్ ఒకటి అది ఒకటి కట్టిన మోరి. తర్వాత నేను ఒక పైప్ లైన్ అనేది ఒక మూడు ఏరియాలలో మూడు ఏరియాలలో ఒక పైప్ లైన్ కూడా చేయడం జరిగింది. నేను ఒక వార్డు నెంబర్ ఉన్నప్పుడే నేను నా శాయశక్తులు నేను కృషి చేసి మూడు నాలుగు వాళ్ళలో కొన్ని పనులు చేసిన కాబట్టి ఇప్పుడు కూడా నా సాయశక్తులు నాకు ఆశీర్వాదం గెలిపిస్తే కొన్ని పనులు నేను ఎంచుకున్నాను. అవి ఏమిటనగా నేను ఫస్ట్ ఎంచుకున్నది చెన్నవెల్లి రా చెన్నవెల్లి దగ్గర రామాయణం ఉంది. చెన్నవెల్లి ఊరు బయట వాగ అవతలకి రామాయణం ఉంది. దాన్ని నేను ఎంచుకున్నది అంటే రాదారి అనేది చెన్నవెల్లి గుడి దగ్గర ఎంతో మంది రోడ్డు పోటు పోతూ ఉంటారు.
ఎక్కడ సైడ్ ఎక్కడ సైడ్ ఉందన్న?
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, వాగ అవతల ఉంటుంది.
బాగా అవుతారు ఇక్కడ ఇక్కడ.
ఆ రాజపురం నుంచి లెఫ్ట్ సైడ్ అవుతుంది.
Okay okay
అయితే కొత్త వాళ్ళు వస్తే ఏమవుతుంది అంటే వాళ్ళకు దా రాదారి అనేది కనపడతలేదు.
ఓకే.
అడుగుతారు ఇక్కడ ఎట్లా వచ్చినప్పుడు గుడికి ఏడంగా పోవాలనేది అడుగుతున్నారు.
Road road లేదా?
రోడ్డు అంటే రోడ్డు ఉంది కానీ వాళ్ళకు అక్కడ సైడ్లో రోడ్లు చాలా ఉన్నాయి.
ఓకే
ఏ దారి గుంట పోవాలనేది తెలియదు వాళ్ళకు.
ఓకే
కాకపోతే అడగడం వల్ల వాళ్ళకు గుర్తింపు తెలుస్తలేదు. అదొకటి నేను ఒకటి ఎంచుకున్నది అంటే నా సొంత నిధులతో కమాను అక్కడ ఒకటి గుర్తింపు అనేది ఈ విధంగా దారి కనబడ చూప చూప చూపడానికి ఒక కమాను ఎంచుకున్నాను.
ఓకే.
దాంతోపాటు రామాలయం దగ్గర వర్షాకాలం ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి మా అది వర్షాకాలం టైంలో గాలి దుమారాలు వచ్చే టైంలో జాతర అవుతుంటుంది కాబట్టి దానికి నేను ఏమనుకున్నానంటే ఒక మండపం ఒక యాభై నుంచి వంద నూట యాభై మంది వరకు అక్కడ ఉండడానికి, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ ఊర్లో ఊర్లోకి వస్తారు.
అవును.
ఆ ఊర్లోకి వచ్చే టైంలో అక్కడ ఒకటి మనకు అక్కడ ఒక సౌకర్యం ఉంటే అక్కడ నిలబడి అక్కడే ఉండడానికి కొంచెం చిన్న పిల్లలతో ఉరికి రాకుండా అక్కడనే కొంచెం తలదాచుకోవడానికి కొంచెం అవకాశం ఉంటుందని చెప్పి నేను ఒకటి అదొకటి ఎంచుకున్నాను. దాంతోపాటు ఇప్పుడు శివమాలలు వేస్తారు మా ఊర్లో, ఇప్పుడు బీసీలు అంతా శివమాలలు వేస్తారు. దాంట్లో అక్కడ వాటర్ సౌకర్యం లేదు. అక్కడ ఒక వాటర్ మినీ ట్యాంక్ పెద్ద నేను శాయశక్తిలో నేను పెద్దగా ఏదో చేస్తాను కానీ మినీ ట్యాంక్ చిన్నగా ఒక మినీ ట్యాంక్ ఏర్పాటు చేసి దానికి బోర్ వేపించి సింగిల్ పేజ్ బోర్ వేపించి ఒక mini tank single page bore అంటే పెద్దలకు సహకారంతో నేను నేను కట్టుకున్నది ఒకటి ఏమంటే మినీ ట్యాంక్ మాత్రమే నా సొంత నిధులతో అనుకున్నా.
అంటే ఒక బోర్ వేపిద్దాం అనుకుంటున్నారా? ఓకే.
బోర్ అనేది పెద్దల సహకారంతో అక్కడ అక్కడ నల్లలు పెట్టి సహకారం ఒకళ్ళ ఒకళ్ళు వాళ్ళకు వసతుల్ని చేస్తే ఏమైతుందంటే వాళ్ళకు కొంచెం వాటర్ సౌకర్యం, మంచి మంచినీటి మంచినీటి సౌకర్యం ఒకటి ఉంటుంది అక్కడ, దాన్ని ఎంచుకున్నా.
ఓకే.
దాంతో తర్వాత పెద్దలందరూ నన్ను ఆశీర్వదిస్తే గెలిపిస్తారు కత్తెరగూడ చోటు. ఇంకోటి నేను ఏమనుకున్నా అంటే ఇంకా మిగతా కొన్ని పనులు ఉన్నాయి అక్కడ, గార్డెన్ లాగా జాతర ఒకటి జాతరతో చూడడానికి కూడా జనాలకు ఎక్కడెక్కడనో మనకు జనవరి ఫస్ట్ వచ్చిందంటే ఎక్కడెక్కడనో పోతారు ఊరు విడిచిపెట్టి.
గార్డెన్. ఓకే.
అయితే మన ఊరి దగ్గర ఒక సౌకర్యం ఉంది, అక్కడ దేవుడు ఉన్నాడు, దేవాలయం మంచి దేవాలయం ఉంది, చిన్నవెల్లి రామస్వామి కూడా అంటే మన అందరికీ అందరికి తెలుసు. అక్కడ పోకుండా అదే ఫస్ట్ జనవరి ఫస్ట్ వస్తే అక్కడ వేరే పక్క ఊరు జనాలు కూడా ఆకర్షించి ఆ గుడి దగ్గర పోతారని నేను అది ఒకటి ఆలోచిస్తున్నాను. తర్వాత కమాండ్ ఎంచుకునేది ఎందుకంటే ఇంకోటి అక్కడ మాది ఇక్కడ మన పోషవ గుళ్ళు కానీ మావన్నీ అక్కడే ఉన్నాయి, వాగు అవతలు ఉన్నాయి. ఒక వాగు ఉంది కాబట్టి వర్షాకాలం వచ్చినప్పుడు వాగు పోతుంది. ఆ వాగు ఉన్నప్పుడు మాకు వర్షాకాలం వచ్చిన బోనాల పండుగ ఉంటుంది కాబట్టి పోవడానికి ఇబ్బంది అయ్యి బోనాల వరాల పొట్టు పోవడం జరుగుతుంది. బ్రిడ్జి మీకెళ్ళి కూడా వరాల పొట్టు పోవడం జరుగుతుంది.
ఓకే.
అది ఇబ్బంది అయ్యి వరాల మీకెళ్ళి కింద పడడం జరుగుతుంది. దాంతో పాటు దానికోసం మేము ఏం ఆలోచించిన అంటే పెద్దలందరూ నేను ఒక్కడిని నేను పెద్ద ఏదో చేస్తానని కాదు, ఏదో ఇది చేస్తానని కాదు, పెద్దలందరూ నిర్ణయంతో పెద్దలందరూ నిర్ణయంతో ఆలోచన చేసుకొని ఎట్లా ముందుకు పోదాం. ఆ మినీ బ్రిడ్జ్ ఒకటి నేను వాళ్ళందరూ సహకారంతో వాళ్ళందరితో కూర్చుని పెట్టి ఆలోచన చేసి అది ఒకటి నేను నిర్ణయించుకున్నాను. దాంతో తర్వాత ఇక్కడ పశన వాటిక పశన వాటిక దగ్గర ఏంటంటే అక్కడ వాటర్ వాటర్ సౌకర్యం లేదు. ఇప్పుడు వాటర్ అక్కడ చనిపోయినప్పుడు వాటర్ కోసం అంటే ట్యాంకర్ ఉన్నప్పుడు డ్రైవర్ ఉండదు, కరెంట్ ఉండదు, ఆ సౌకర్యం లేదు. అక్కడ ఒక ఒక సింగిల్ ప్లేస్ బోర్ వేసి అక్కడ ఒక ట్యాంక్ మినీ ట్యాంక్ కడితే దానికి ఒక నల్లలు పెడితే ఎప్పుడు వాటర్ ఉంటుంది అక్కడ. ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా దినవారం అయింది, వాటర్ కొంచెం బాగా వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇలా ఎలాంటి ఇబ్బందులు లేవు. వాటర్ లేని టైంలో అక్కడ ఒక ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక మినీ ట్యాంక్ ఏర్పడి దానికి ఒక నల్లలు పెట్టి దానికి ఒక పైపు కన్ను దానికి దుంగేటట్టు చేసి ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే పైప్ లైన్ కలిపితే మిగతా టైం ఉన్నప్పుడు ట్యాంకులకి వెళ్ళిపోతుంటాయి. అదొకటి అనుకున్నా. దాని తర్వాత ఇప్పుడు హెల్త్ కేర్ సెంటర్ అంటే ఇప్పుడు అంగన్వాడీ ఆయా ఉంది, అంగన్వాడీ అంగన్వాడీ ఆమె ఉండదు కాబట్టి ఒకటి హెల్త్ కేర్ సెంటర్ ఇక్కడ ఎప్పుడు సౌ అందుబాటులో ఉండేటట్లు ఒక హెల్త్ కేర్ సెంటర్ ఏర్పాటు చేసి ఆమె ఒక టైం ఉంటుంది. ఆ టైం తొమ్మిది గంటల నుంచి వెళ్ళి పన్నెండు గంటల వరకు ఒంటి గంట వరకు ఆమె ఒక టైము అక్కడ ఉంటే ఇప్పుడు ఎవరికన్నా హెల్త్ హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు అక్కడ పోయి వాళ్ళకి అందుబాటులో ఉన్న పలానా టైం అక్కడ ఉంటుంది, ఆమె ఇంటికి ఎటు పోదామని చెప్పి వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఆడిపోయి ఆశా వర్కర్ ఆశా వర్కర్ దగ్గర పోయే బదులు ఇక్కడ హెల్త్ కేర్ సెంటర్ ఏర్పాటు చేసినామంటే అక్కడే పోయి ట్యాబ్లెట్స్ కానీ ఏంటివి కానీ తీసుకుంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఊర్లో లేదా?
ఊర్లోనే ఉంటుంది ఆమె, కాకపోతే ఇంటి దగ్గరకు పోవాలి ఆమెకు. ఎక్కడ ఉంటుందో ఈ ఊర్లో తిరుగుతుంది అనుకో, ఎక్కడ ఉంటుందో ఒక టైం కేటాయిస్తే సెంటర్ ఏర్పాటు ఒక టైం కేటాయిస్తే ఆమె అక్కడ ఉంటుంది కాబట్టి అందరూ తెలిసిపోతుంది, అరే పలానా దగ్గర ఆమె సెంటర్ దగ్గర ఉంటుంది పోయి తెచ్చుకోవచ్చు అనే అదొక సౌకర్యం.
ఓకే ఓకే ఓకే.
తర్వాత లైబ్రరీ, పిల్లలకు చదువుకోనికి బుక్స్ కానీ ఇక్కడ అక్కడ వాతావరణం అదొకటి లైబ్రరీ అనుకున్నా. తర్వాత మహిళా సంఘం గ్రూప్, మహిళా సంఘం అనేది వాళ్ళకు ఒకటి మల్లేశంగల భవనం అనేది అదొకటి. నేను ఇది ఒకటి కొన్ని నా పెద్దల సహకారంతో కొన్ని నేను చేయాలనుకున్నా. వాళ్ళు నాకు కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించి గెలిపిస్తే వాళ్ళకు శిరస్సు వంచి నమస్.
అయితే ఇంకోటనా వాస్తవానికి ఏంటంటే మన ఊర్లో దాదాపు ఒక ఏడు మంది నామినేషన్ వేసారు కదా, అందులో ప్రతిపక్షంలో వాళ్ళు నిలబడ్డారు, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు కూడా నిలబడ్డారు.
అవును,
అధికారాన్ని అధికారం పార్టీ వాళ్ళని కాదని మీరు ఎలా గెలు గెలుస్తారు మీరు?
మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం, BRS పార్టీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నది.
ఆ,
అయితే ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేసిందంటే కొన్ని హామీలు ఇచ్చింది, హామీలు చేసింది కానీ కొన్ని చేయలేని చేయలేకపోయింది.
ఆ,
ఇప్పుడు కొన్ని ఏం చేసిందంటే బోనస్లు కానీ అటు కానీ పెట్టింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని హామీలు ఇచ్చింది, అవి చేయలేకపోతున్నారు. కాబట్టి వ్యతిరేకత అనేది కాంగ్రెస్ మీద వ్యతిరేకత అనేది వచ్చింది. కాబట్టి BRS పార్టీకి ఓటేసి ఖచ్చితంగా విజయం సాధి సాధిస్తామని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. అట్లే ఇంకోటి ఏంటంటే అంటే వాస్తవానికి ఏంటంటే ఈ గ్రామంలో ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చిన వెంటనే మీ ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తారు అంటే ప్రజలు అంటున్నారు, ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తారు, మీకు ఇల్లు కట్టిస్తాము, మీకు రోడ్ వేపిస్తాం, మీకు మోరీలు వేపి- వేపిస్తాం అంటే చాలా మంది అంటారా అంటారంట. మరి మీరు కూడా అదే విధంగా కొనసాగిస్తున్నారా? మరి
మేము కూడా కనీసం మాకు అవకాశం ఇస్తే అదే విధంగా మేము నడుచుకుంటాం. ఎందుకంటే ప్రజలకు ఏం సమస్యలు, ఊర్లో సమస్యలు ఏముంది, ఏ గల్లీలో ఏ సమస్య ఉంది, ఏ వరకు ఏ సమస్య ఉంది, పెన్షన్ సమస్య ఉందా, ఇంకే ఏ ఏ సమస్య ఉంది, అలాంటివన్నీ వ్యక్తి దగ్గర పోయి కనుక్కుంటున్నాం. ఇప్పుడు మేము ఓటర్ ఓటర్ అడగడానికి పోతున్నాం, వాళ్ళు చెప్తున్నారు మాకు మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ సమస్య ఉంది, మా ఏరియాకి ఈ సమస్య ఉంది, ఇక్కడ ఏ సమస్య ఉంది, అవన్నీ మేము పోతున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఆ సమస్యలు ఏంటో మాకు మాకు అర్థమవుతుంది.
మాకు పింఛన్ కూడా లేదు.
ఎవరికి ఏం సమస్య ఉందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
అరవై నాలుగు ఏళ్ళు పడ్డాయి.
కాబట్టి రేపు పొద్దుగాల గెలిచినాక కూడా ఆ సమస్యలను నేను నా దృష్టికి తీసుకుంటున్నా. రేపు పొద్దుగాల గెలిచిన తర్వాత ఆ సమస్యలను నేను తీరుస్తానని ఆశిస్తున్నాను.
అయితే ఇంకోటి ఏంటన్నా అంటే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ముక్క సుక్క రెండు కావాలి. వాస్తవానికి ఇంటింటికి ముక్క సుక్క రెండు కావాలి.
అవును అవును
మరి మీరు అది ఇచ్చే అవి ఏమైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ముక్క సుక్క రెండు కావాలి, దాంతో పాటు ఇంటింటికి ఒక ఐదు వందలు వెయ్యి కూడా కావాలి. అది ఇస్తేనే మనకు ఓట్లు వేస్తామంటని మాట్లాడతారు.
అవును.
మరి మీరు వెళ్ళిన తాన మరి ఏమంటున్నారు మరి?
నేను నేను ఓటర్ దగ్గరికి పోయినప్పుడు ప్రజలు ఒకటే కోరుకున్నారు, నాయన నాకు నీకు రూపాయి రూపాయి వద్దు, మందొద్దు, కోటర్ వద్దు, నాకు పని, నాకు ఒక అభివృద్ధి కావాలి, నాకు ఒక నీకు మూడు సమస్య మోరు సమస్య ఉంది నాయన, నాకు ఒక పెన్షన్ లేదు, నాకు ఒకటి రేషన్ కార్డు లేదు, నాకు గిది లేదు, అది లేదు, అదే చెప్తున్నారు తప్ప నేను అదే చెప్తున్నా వాళ్ళకు. ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి నేను చేస్తా, మీకు కోటలు బోటలు నా దగ్గర రూపాయి పైసలు అయితే లేవు, మీకు మీ సేవ చేయడానికి నేను ఉన్నా, నన్ను గెలిపిస్తే మీ సేవ చేయడానికి నేను అందుబాటులో ఉన్నానని నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను. పైసలు డబ్బు ఇప్పుడు ఇక్కడ ఊర్లో లేరు, హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఆశించేదో ఏదో ఆశించారు వాళ్ళు. ఇప్పుడు ఏదో ఏదో చేస్తామని కాదు, ఏదో రూప్ టాప్ ఏదో చేసి ఆశిస్తామని వచ్చారు వాళ్ళు, బయట ఉన్నారు. ఇప్పుడు ఊర్లో ఇప్పుడు వచ్చి ఏం చేసేది, నేను ఊర్లో స్థానికంగా ఇక్కడే ఉంటాను, నేను వ్యవసాయం చేసుకుంటా ఊర్లోనే ఉంటా, ప్రజలకు అందుబాటులో ఉంటా నేను.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏదో చెప్తున్నారు, వీళ్ళు ఏదో చేస్తా ఏదో చేస్తారు, నేను ఇక్కడ అందుబాటులో ఉంటే నేను ఇరవై సంవత్సరాలు నా ఎక్స్పీరియన్స్ కాబట్టి ప్రజలకు ఏందో అనేది నాకు తెలుసు. ఏ మనిషికి ఏ ఏ ఏ అవసరం ఉంటుంది, ఏ మనిషికి ఏ ఏ గల్లీలో ఏ అవసరం ఉంది, ఏ గల్లీలో ఏ వాటర్ వాటర్ ఇబ్బంది ఉందా, ఇక్కడ మోటార్ ఇబ్బంది ఉందా, రోడ్డు రోడ్డు ఇబ్బంది ఉందా, రోడ్డు ప్రాబ్లం ఉందా, ఇవన్నీ నాకు తెలుసు. కాబట్టి అవి నేను వాళ్ళకు అన్ని నాకు నాకు వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి ఎక్కడెక్కడ ఏం సమస్యలు నాకు అన్ని తెలుస్తున్నాయి కాబట్టి అవి నేను చేస్తానని నేను వాళ్ళు నాకు ఆశీర్వాదం.
గ్రామ ప్రజలు పెద్దలైనా సరే, ఇంకా యూత్ యూత్ సర్కిల్ అయినా సరే, ఇంకా మహిళలైనా సరే, మీరు ఓటు అడగడానికి వెళ్తే వాళ్ళు ఏమని మీకు సజెషన్స్ ఇస్తున్నారా, లేకపోతే ఏమని మాట్లాడుతున్నారు మీతోటి?
నాయన వాళ్ళు
గె- గెలిపిస్తామంట, వాస్తవానికి గెలిపిస్తాం మేము మిన్- నిన్ను అంటే అంటున్నారా?
వాళ్ళు వాస్తవానికి పోయినప్పుడు నాయన మాకు రూపాయి వద్దు కానీ నేను మా- మేము మాకు ఈ పనులు కావాలి నాయన, ఇవి చేస్తే మేము మాకు చేస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం నాయన.
ఉమ్.
మిగతా వాళ్ళంతా ఇక అనుభవం లేని వాళ్ళకు ఉన్నారు, వాళ్ళు కూడా వేసారు కానీ కొంచెం చూడనీకి పెద్ద మనుషులు లేకుండా కొంచెం నాకైతే స్పందన ఇస్తున్నారు పెద్ద మనుషులు అందరూ.
ఉమ్. ఉమ్.
నాయన నాకు గెలిపిస్తాం కానీ మాకు ఈ సమస్య అయితే తీర్చు నాయన మాకు అనేది వాళ్ళ నోటి ద్వారా చెప్తున్నారు. అది నేను హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తానని చెప్తున్నా.
ఉమ్. చివరి ఆ, చివరి పదకొండో తారీఖు రా- రోజు ఓటింగ్ రోజు ఇక్కడ ఉన్న ప్రజలైనా సరే, గ్రామ ప్రజలైనా సరే, మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలు మీకు మీకు మిమ్మల్ని కాదని వేరే వ్యక్తిని గెలిపిస్తే మిమ్ మిమ్మల్ని అప్పుడు ఏ విధంగా చూడొచ్చు అన్న?
అది అవకాశము వాళ్ళకి ఇస్తుండ్రు, నాకు అవకాశం అనేది వాళ్ళు వాళ్ళు నిర్ణయించారు కాబట్టి వాళ్ళు ఏ దాన్ని నేను ఏ వాళ్ళు ఏం కోరుకున్నారు అనేది వాళ్ళ వాళ్ళ మనసులో ఉంటుంది. అది ఖ- ఖచ్చితంగా నేను గెలుస్తానని నేను అనుకుంటున్నా.
ఆ. ఆ.
నేను గెలుపు గెలుస్తానని వాళ్ళు నాకు హామీ ఇచ్చారు. ఆ మాట వాళ్ళ ఓటర్ల దగ్గర పోయి టచ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే గెలుస్తావు నాయన ఖచ్చితంగా అనేది ఒకటే చెప్తున్నారు వాళ్ళు. నేను గెలుస్తాననే మాటతోనే ఉన్నా, నేను నా నా నేను గెలుస్తాననే ఉన్నా.
ఓకే. మీ ఉమ్. చివరిగా మీ గ్రామ ప్రజలకు, యువతకు, పెద్దవాళ్లకు, మహిళలకు మీరేమని చెప్పాలనుకుంటున్నారు చివరిగా?
ఉం. గ్ర- గ్రామ పెద్దలకు మహిళలకు నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళకి ఏమి కావాల్సిన నేను అందుబాటులో ఉంటా. వాళ్ళకు ఏ రకంగా అయినా నేను ఏదన్నా వాళ్ళు ఏమి కోరుకున్నది నేను చేయనీకే సిద్ధంగా ఉన్నా.
ఉమ్.
నేను వాళ్ళకు కొడుకు వాళ్ళు వాళ్ళు అడిగింది చే- చేయనీకే సిద్ధంగా ఉండా.
ఉమ్.
వాళ్ళు ఏం ఊ- బా ఊరు ఊరు బావు కోసం ఏ సమస్యలు ఉన్న వాళ్ళకు ఏ అవసరాలైనా నేను వాళ్ళకు లోబడి నేను పనిచేస్తానని చెప్తున్నా.
ఉమ్. అయితే అన్న, మీ మీ పేరు ఏం పేరు అన్న?
అన్న అంటే రాగరా.
మీ పేరు మీ మీ పేరు ఏం పేరు?
నా పేరు పిట్టల ముదిరాజు బాబు.
ఉమ్. ఇప్పుడు అన్న ఏ ఊర్లో ఏ విధంగా ఉంది అన్నది?
అన్నదంటే మా రెండు వేల ఉద్యమం, రెండు వేల ఒకటి ఉద్యమం నేను. రెండు వేల ఒకటి నుంచి మా సార్ కేసీఆర్ నుంచి, లక్ష్మీ సార్ నుంచి ఇది ఇది మా నవాపేట రాజాపూర్ రోడ్ ఈ బ్రిడ్జి వేసింది లక్ష్మీ సార్ దాన్ని.
ఓకే.
అంటే రెండు వేల ఒకటి నుంచి ఇప్పుడు కూడా బ్రిడ్జి కాలేదు. అంటే మా నాయన తాత ముత్తాతల నుంచి అప్పుడు వాగులో ఎప్పుడు బ్రిడ్జి కట్టిన లేరు.
ఉమ్. ఆ.
అప్పటి నుంచి సార్ దాన్ని మేమే పట్టుకొని ఈ బ్రిడ్జి కూడా వేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ గుడికాడ బోరేసి ట్యాంకుకు ఈ ట్యాంక్ కొత్త ట్యాంక్ ఈ ట్యాంక్ ట్యాంక్ కట్టించడం జరిగింది.
ఉమ్.
ఆ ట్యాంక్ నీళ్ళు నీళ్ళు ఎక్కించడం జరిగింది. మళ్ళీ ఒకటి మళ్ళీ ఒకటి ఏది సీసీ రోడ్లు పత్తి గల్లీకి సీసీ రోడ్ ఏ జరిగింది.
ఉమ్.
మొత్తం నాలుగు ఆ పది సంవత్సరాల మొత్తం పత్తి గల్లీకి సీసీ రోడ్ వేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాడు అనుకున్న ఈ వాడు ఆ వాడు అనుకున్న అన్ని ప్రతి వాడుకు మేము సీసీ రోడ్ వేయగలిగినాం.
ఉమ్.
మాకు సహ సహకారంలో కేసీఆర్ నుంచి లక్ష్మీ సహకారం నుంచి మేము ప్రతి ఒక్కటి చేయగలిగినాం.
ఉమ్.
ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఇప్పుడు వీళ్ళు ఒక ఈ మూడు సంవత్సరాలు వచ్చి water problem, full water problem.
ఉమ్. Um.
Machine బాగా అయితే పైప్ లైన్ లీక్ అయితే పట్టించుకున్న నాదులు లేడు.
ఉమ్.
పత్తి నీళ్ళు లేక మేము బోర్ బోర్ ద్వారా మేము పోయి వేరే బోర్ కాడ పోయి రైతుల దగ్గర పోయి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది మాకు ఇప్పుడు.
మీదా?
ఉమ్.
అది ప్రాబ్లం ఉంది కాబట్టి మా పార్టీ మేము మా అభ్యర్థి మేము గెలిస్తే మళ్ళీ అదే విధంగా మేము అందరం కట్టి కట్టుగా కలుపుకొని చేసుకొని అదే నీళ్ళకు వాటర్ లేకుండా ప్రతి సాయం మేము చేసుకొని మేము మా అభ్యర్థిని గెలుస్తున్నామని మేము కోరుకుంటున్నాం.
అయితే ఉమ్. ఉమ్. అయితే ఏందన్నా అంటే గ్రామ ప్రజలైన ప్రజలు ఏమంటున్నారంటే పదేండ్ల పాలనలో మాకు ఏం చేయలేదు, మరి ఇప్పుడు ఈ పర్సన్ ని మేము గెలిపిస్తే, BRS పర్సన్ మేము గెలిపిస్తే మాకు ఏం చేస్తారు అసలు అంటారు, అసలు మేము నమ్మొచ్చా అంటని మాట్లాడుతున్నారు గ్రామ ప్రజలు. మరి దానికి దాని పట్ల మీదేంది?
జనాలకు ఒకటే ఒకటే వాళ్ళు ఈ పది సంవత్సరాల నుంచి వాళ్ళు అభివృద్ధి చెందింది ఏమిటంటే వాటర్ మాకు ఎక్కడెక్కడనో పోయి బోల్డర్ కాడికి పోయి అక్కడిక్కడ పోయి బిందెలు ఎత్తుకొని పోయిరు వాళ్ళు. ఆ పది సంవత్సరాలు అంటే నాలుగు కొన్ని సంవత్సరాలు అంటే మనకు కొత్త సంసారం చేసుకున్నప్పుడు కొన్ని వెనుకబాటు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దాని తర్వాత వాళ్ళు చేసినాము మిషన్ భగీరథ వాటర్ నుంచి వెళ్ళి కొన్ని సౌకర్యాలు, ఆ మిషన్ భగీరథ వాటర్ వచ్చిన తర్వాత నీళ్ళ ప్రాబ్లం అనేది చిన్న పోయింది. ఊరు గ్రామాల్లో చాలా ఎక్కువ శాతంలో ఇంటింటికి నల్ల వచ్చింది కాబట్టి ఆ వాటర్ వాటర్ ప్రాబ్లం అనేది తీర్చిదిద్దడం జరిగింది. ఇప్పుడు కొన్ని సమస్యల వల్ల వాటర్ రాకపోవడంలో ఇప్పుడు ఇబ్బంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే వాటర్ ఇబ్బంది అనేది అవుతుంది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాటర్ సౌకర్యం మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికి కూడా ఇలాంటి ఇబ్బందులు రా. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జనాలకు మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. ఏ ఆయన చెప్పిన హామీలు ఒక్కటి కూడా చేయలేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు అయితే జరుగుతున్నాయి జనాలకు.
చెప్పండి, ఇప్పుడు అన్న గురించి ఎట్లుంది, ఏ విధంగా ఉంది ఊళ్ళో?
అన్నది బాగుంది. ఈ రోజు నుంచి ఇప్పటి వరకు మాకు తెలిసిన కాడికి మేము ఈ రోజు మా అన్న చనిపోయిండు మొన్న, ఈ రోజు దినవారం అయింది, కరెంటు అసలు లేదు.
ఈ ఊళ్ళో ఊళ్ళోనా?
ఏడ ఊర్లో ఊర్లో కాదు బోర్లు కాడ కరెంటు లేదు. మేము నానమ్మ వస్తువులు బట్టి ఏదో వాగుల గుంతలుల నీళ్లతో స్నానాలు చేసినాం ఈ రోజు.
ఈ రోజా?
అటువంటి పరిస్థితి, కరెంటు లేదు. ఆడొక బోరు కాలిపోయి ఆరు నెలలు అయినా కూడా ఏనా ఎవ్వరు పట్టించుకోలే ఇంతవరకు. ఇన్ని మూడు నాలుగు రోజులు అయింది ఇప్పటికీ నీళ్లు అసలు ట్యాంకులలో నీళ్ళే లేవు. వారం పదిహేను రోజులు అయింది, నిన్న నుంచి వస్తున్న ఆ నీళ్లు ఏంది మరి అనేసి మేము తెలుసుకున్నాం. మాకు కూడా మేము ఈయనకు చెప్పినాము, మాకు ఆడ మాకు మేము మశాని వాటికి మన మన బొందలగడ్డ దగ్గర మాకు ఒక బోరు కావాలి, మాకు ఒక మాకు ఇట్లా గుండ్లు కొట్టుకుంటాం, గుండ్లు కొట్టుకోవాలంటే ఒక షెడ్ కావాలి అని చెప్పినాం. చెప్తే ఈయన చెప్ అన్నయ్య చెప్పిండు, అందులో పోతారు పొద్దుగాల అంతా నీళ్లు ఉండే ఇప్పుడు వాగుల అంతా పోతురు మొత్తం.
ఏమన్నారు మరి అన్న ఈ విధంగా?
అదే వేరే వాళ్ళతో పోతే అసలు ఏం చేయలేరు. మేము పోతే అసలు మాకు బొందల మీదకి పోవాలంటే కూడా అంత విరుక్తు పుడుతుంది, అంత గలీజ్ చేస్తుర్రు. ఆడ నీళ్లు లేవు, ఒక వాటరే అది బోర్ వేసి మాకు నీళ్లు చేసి ఒక ట్యాంకు కట్టించి మేము ఎనీ టైం పోయినప్పుడు ఎవ్వరు చచ్చిపోయినా, నేను చచ్చిపోయినా మా వాళ్ళు చచ్చిపోయినా, ఎవడు పోయినప్పుడు ఆడ నీళ్లు మాకు సౌకర్యం కావాలి. అదొకటి వీళ్ళకు చెప్పినాము. అయినా కూడా చేస్తా అనేది ఒక మాట చెప్తుండు. అదే విధంగా మాకు ఒకటి మళ్ళీ ఇది ప్రభుత్వం మూడు సంవత్సరాలు అయితే అయిపోతుంది, దాన్ని ఇడిచిపెట్టుకుంటాం. మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మేము బ్రిడ్జితోని మేము రామాలయం దగ్గర పోనికే అవతలకి ఇతర రానికే ఒక షెడ్డు మాకు ఆడ అది చేసుకొని మేము ఈయనని గెలిపిస్తామని నేను సెలవు తీసుకుంటున్నాను.
కాకలు కాకలు.